హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాధాకృష్ణ. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజైతే నా డే అయితే 4:30 కల్లా స్టార్ట్ అయిపోయిందండి. పిల్లల లంచ్ బాక్స్కి హాట్ వాటర్ అయితే పెట్టుకొని తాగేసాను. ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను. మరో పక్క కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి కాస్త ఫ్రై చేశానండి. ఏం కర్రీ చేయబోతున్నాను? చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఆనియన్ కాస్త ఫ్రై అవుతానే కట్ చేసి పెట్టుకున్న టమాటా వేశాను. అది కాస్త ఫ్రై అవుతానే కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసేసాను. ఏంటబ్బా చిక్కుడుకాయలు ఇన్ని వేశారని అనుకుంటున్నారా? రైస్ కన్నా కర్రీస్ అయితే ఎక్కువ తింటామండి మేము మా ఇంట్లో. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి నాకు. ఉప్పు, పసుపు వేసి కాస్త మగ్గపెట్టేశానండి చిక్కుడుకాయలు. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక 5 మినిట్స్ అన్నం అయితే వంచేసాను. అంతలేకే అన్నం కూడా ఉడికిపోయింది. నేనైతే అన్నం వంచుకుంటానండి. ఇలా చిక్కుడుకాయలు మగ్గే లోపల దాంట్లోకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే పల్లీలు, పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఈ విధంగా వేయించి పెట్టుకున్నాను పల్లీలు. దాంట్లో మీ కారానికి తగినంత కారం వేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ వేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకునేసి ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని బాగా మగ్గిపోయినాయండి చిక్కుడుకాయలు, చూస్తేనే తెలుస్తుంది మీకు. అందులో ఈ మసాలా వేసి కాస్త ఫ్రై చేసేసి తర్వాత కూర దాంట్లోకి కాస్త ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ వేసుకునేసి ఈ విధంగా ఒక ఉడుకు ఉడక వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అది అయిపోయిన వెంటనే మా పిల్లలకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక టీ స్పూన్ గీ వేసి పోపు దినుసులు వేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కాస్త ఫ్రై చేశాను. నేను ఎందులో అయినా కూడా క్యారెట్, బీట్రూట్ వేసే అలవాటండి. ఒక క్యారెట్ అయితే కట్ చేసి వేసేసి తర్వాత ఒక కప్పు రవ్వ అయితే వేసేసాను. ఇది గోధుమ రవ్వ అండి. కాస్త ఫ్రై చేసేసాను. పక్కనే హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను. తగినన్ని హాట్ వాటర్ అయితే వేసి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేశాను. అది కాస్త ఉడికే లోపల ఒక 5 మినిట్స్ రెస్ట్ అండి. దీపం అయిపోతే చాలా సేపు అయిపోయింది. దీపం పెట్టేసుకున్నాను. కాఫీ అయితే తాగుతున్నాను. మా బావకి నాకు కాఫీ.
ఒక 5 మినిట్స్ రెస్ట్ అండి. కాఫీ తాగేసిన తర్వాత ఉప్మా కూడా అయిపోయిందండి. తర్వాత మా పిల్లలు రెడీ అయిపోయి వచ్చేసారు. వాళ్ళకు జడ వేసేసాను. ఇలా లంచ్ బాక్స్ ప్రిపేర్ అయితే అయిపోయింది. టిఫిన్ తినేసినారండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయినా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.